Satyam Dharmam S D news కి స్వాగతం. వివరాలు.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ వజ్రపు కొత్తూరు అక్కుపల్లి రోడ్డు పూర్తిగా అధ్వాన పరిస్థితిలో ఉంది. దీన్ని వెంటనే ఈ రోడ్డును బాగు చేసేలా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష గారిని ఎస్డి న్యూస్ ద్వారా తెలియజేస్తున్నారు. Okay, let this watch.
Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి ఆనించుకున్న అక్కుపల్లి రోడ్డు అయితే ఏదైతే ఉందో పూర్తిగా అధ్వాన్నంగా మారింది. ఇప్పుడు వర్షం పడితే చినుకు పడితే చిత్తడిగా మారింది. ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయో తెలియదు. ఇప్పుడు పొంచిన ఉన్న ప్రమాదం అయితే ఉంది. దీన్ని ప్రభుత్వం దృష్టిలోకి తీసుకొని వెళ్ళాలి అనుకుంటే గత ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితుల్లో ఈ రోడ్డు శాంక్షన్ అయింది. ఈ రోడ్డు శాంక్షన్ అయింది, రీటెండరింగ్ అయితే తప్ప మళ్ళీ ఈ రోడ్డుని మరామతులు చేసే పరిస్థితి లేదని చెప్పి అధికారులు పూర్తిగా విస్మరిస్తున్నారు. దీనిపైన ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని ఎలాగైనా ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్లి అధికారులు దీన్ని పూర్తిగా ఈ రోడ్డుని మళ్ళీ పూర్వస్థాయిలో తీసుకురావాలని చెప్పేసి ప్రజలైతే కోరుకుంటున్నారు. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు కూడా తీరా వెళ్ళేటప్పటికి హాస్పిటల్కి వెళ్ళే లోపల చాలా ప్రమాద స్థాయి పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉన్నాం. చాలా యాక్సిడెంట్.
ఈ రోడ్ ఎటు చూసి అలాగే ఉన్నది. బండి ఇంకా అలాగే యాక్సిడెంట్ చాలా ఎక్కువ అవుతుంది ఈ రోడ్డు వల్ల. మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్డు వల్ల చాలా యాక్సిడెంట్ అవుతుంది. అందుకని ఈ రోడ్డు వేగ బాగు చేస్తే మంచిది.
తలుసుకుంటే ఎంతసేపు కాదు సార్ ఇది. ఆయన తలుసుకుంటే వేగం అయిపోద్ది వర్క్. చూడండి, మనం చాలా ఇబ్బంది పడతాను. కొంచెం మేడం గారు దయించి మీరు కొంచెం దయదలచండి, కొంచెం వేగం అయ్యేటట్టు చూడండి.
కాలం నుండి ఇలానే ఉండిపోయింది. ఎంతో మంది దారంట వెళ్ళిన వ్యక్తులందరూ ఇబ్బంది పడుతున్నారు. అవి ముఖ్యంగా కడుపుతో ఉన్న గర్భిణీ స్త్రీలు చాలా ఎక్కువగా ఇబ్బంది పడడం జరుగుతుంది. అలాగే రాకపోకలు యందు దూర దూరాలు ప్రయాణం చేసిన వారికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ప్రయాణం కూడా లేట్ అవడంకి ఈ రోడ్డు చాలా కారణమవుతుంది. అలాగే ఈ రోడ్డు వెంబడి రోజుకి ఒక వేల సంఖ్యలో వాహనాలు నడుస్తుంటాయి. అన్ని రిపేర్లు అవ్వడం, మరి వెళ్తుండగా బండి మీద నుంచి జారి పడిపోవడం, వాళ్ళకి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ విధంగా ఈ రోడ్డు నిలిచిపోవడం వల్ల మనుషులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. తక్షణమే ప్రభుత్వం దీన్ని చూసి రోడ్డుని వేస్తారని మనవి చేసుకుంటున్నాం.
మిగతా రోడ్ల మీద ఉన్న దృష్టి ఈ- ఈ రోడ్డు మీద కూడా కొంచెం తమ దృష్టి సారించి ఈ రోడ్డు వేయమని కోరుకుంటున్నామమ్మా. చాలా ఇబ్బంది అవుతుంది, మీరు కొంచెం ఈ రోడ్డు మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నామమ్మా. Thank you.
డిపార్ట్మెంట్ పరిధిలో మన పలాస కాన్స్టిట్యున్సీ మేరకు ఇప్పుడు మనకి ఒక రోడ్డు విషయమే అడుగుతున్నారు ప్రజలు. అదేంటంటే వైడనింగ్ అండ్ స్ట్రెంథనింగ్ ఉండి అక్కుపల్లి కాశీబుగ్గ రోడ్లో మనకి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో వర్క్ ఒకటి శాంక్షన్ అయిందండి. దాంట్లో సుమారుగా పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ క్లియర్ చేస్తే తప్ప నేను ఫర్దర్ వర్క్ చేయనని ఆ కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. అందువల్ల పేమెంట్ అయిన వెంటనే ఈ వర్క్ మళ్ళీ కాంట్రాక్టర్ గారు ప్రారంభించి చేస్తారండి.